హలో ఆల్ ట్రూలీ ప్రౌడ్ ప్రౌడ్ మూమెంట్ మనందరికీ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇండియాస్ సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డ్ పద్మవిభూషణ్ రావడం నిజంగా నేను నైట్ నుంచి అయితే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకంటే ఐ థింక్ అన్నయ్య ద కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ సొసైటీ కానీ ఫిల్మ్స్ కానీ హీ హీజ్ అన్ ఎపిటోమ్ ఆఫ్ సక్సెస్ అండ్ అంటే మనందరికీ యూనో మన అందరికీ ఇన్స్పిరేషన్ మనందరికీ ఇన్స్పిరేషన్ అన్నయ్యకి అవార్డు రావడం నిజంగా సీరియస్లీ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఐఎమ్ ఫీలింగ్ రియలీ హ్యాపీ అండ్ అలాగే నో లైక్ ఎంటైర్ ఎంటైర్ తెలుగు స్టేట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు బికాస్ అది అన్నయ్యకి రావడం అంటే మనందరికి వచ్చినట్టే సో థ్యాంక్ యూ టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫర్ చూసింగ్ అన్నయ్య ఫర్ దిస్ వండర్ఫుల్ అవార్డ్ అండ్ విష్ టు సీ ఇమ్ క్లైమ్ మోర్ హలో ఆల్ ట్రూలీ ప్రౌడ్ ప్రౌడ్ మూమెంట్ మనందరికీ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇండియాస్ సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డ్ విభూషణ్ రావడం నిజంగా నేను నైట్ నుంచి అయితే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకంటే ఐ థింక్ అన్నయ్య ద కాంట్రిబ్యూషన్ టువర్డ్ సొసైటీ కానీ ఫిల్మ్స్ కానీ హీ హీస్ అన్ ఎపిటోమ్ ఆఫ్ సక్సెస్ అండ్ అంటే హీ మనందరికీ యూనో మా అందరికీ ఇన్స్పిరేషన్ మనందరికీ ఇన్స్పిరేషన్ అన్నయ్యకి అవార్డు రావడం నిజంగా సీరియస్లీ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఐఎమ్ ఫీలింగ్ రియలీ హ్యాపీ అండ్ అలాగే యూనో లైక్ ఎంటైర్ ఎంటైర్ తెలుగు స్టేట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు బికాస్ అది అన్నయ్యకి రావడం అంటే మనందరికి వచ్చినట్టే సో థ్యాంక్ యూ నేను డైరెక్టర్ అజయ్ భూ ప్లీజ్ షేర్ అండ్ లైక్ ఐజిగు ఛానల్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్రిడ్స్ ఆస్వాదించండి సబ్స్క్రైబ్ చేయండి నమస్తే